No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు మన వాట్సాప్లో షేర్ చేయండి. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన మూడు పుంజులు అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. చిన్న ముసలి గారి కోళ్ళు అంటేనే మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. చాలా అంటే చాలా తక్కువ ధరలోనే మూడు పుంజులు కూడా చాలా బాగున్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న రిచ్ వాటం కలిగిన రసంగి పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22.5 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి 2 కేజీల 600 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలలండి. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4800 రూపీస్గా చెప్తున్నారండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారండి. మరో రెండు పుంజులకు సంబంధించిన వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి, భీమవరం జాతి మెట్టవాటం కలిగిన కాకి నెమలి, ఎత్తు 23, బరువు 3 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి నెమలి కాస్ట్ వచ్చేసి 4600 రూపీస్గా చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి నల్లకట్టు రసంగి పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఈ మూడు పుంజులు అతి తక్కువ ధరలో, ఇంకా తక్కువ ధరలో కావాలనుకుంటే మూడు కలిపి తీసుకోండి. 11,600 రూపాయలకు అందిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పుంజులు కలిపి తీసుకుంటే కేవలం 11,600 రూపాయలు మాత్రమే. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. చిన్న ముసలి గారి ఫార్మ్స్ నుండి ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.